శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన ప్రత్యేకమైన విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే అసలు మీకు ఆ అదృష్టం ఎక్కడి నుండి వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది, అది రావడం వల్ల మీ జీవితంలో కలిగే మార్పు ఏమిటి, మీరు సాధించాల్సిన ముఖ్యమైన పనులు ఏమిటి, ఇలా అన్ని విషయాలు కూడా పూర్తిగా తెలుస్తాయి. అంతేగాని స్కిప్ చేయడం వల్ల మీకు కొన్ని విషయాలు పూర్తిగా అర్థం కావు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశిగా ఉంటుంది. ఈ ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారు చాలా ప్రత్యేకమైన మనస్తత్వాన్ని కలిగి ఉన్నారనే చెప్పాలి. తులారాశి వారు దేన్ని కూడా అంత సరదాగా నమ్మే వ్యక్తులు కాదు. ఏదైనా కానీ ఒక్కసారి పూర్తిగా తమది అనుకున్నారంటే మాత్రం మనుషుల కోసమైనా, వస్తువుల కోసమైనా, దేనికోసమైనా చాలా కష్టపడే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. తులారాశి వారు సమతుల్యత, న్యాయం మరియు శాంతి అత్యంత విలువగా భావిస్తారు. వీరి మనసు సున్నితమైనది. ఏ నిర్ణయం తీసుకున్నా పరస్పర మమకారం మరియు సామరస్యాన్ని కలిపి ఉండేలా ఉంటుంది. కానీ కొన్నిసార్లు చుట్టుపక్కల వ్యక్తుల అభిప్రాయాల వల్ల ఆలస్యంగా చాలా వరకు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అసలు తులారాశి వారంటేనే ఏదైనా కూడా చాలా ప్రత్యేకంగా చెప్పగలిగిన వ్యక్తులు. వీరి వీరి దృష్టికి ఏదైనా ముఖ్యమైన ఒక విషయం వస్తే దానికి చాలా జాగ్రత్తగా న్యాయం చెప్పి ఇరు వ్యక్తులకు న్యాయం చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశం, ముఖ్యమైన తపన ఎప్పుడు కూడా ఈ యొక్క తులారాశి వారికి ఉంటుంది. తులారాశి వారు ఏంటంటే వీరి జీవితంలో గత కొంతకాలంగా ఎన్నో పరిస్థితుల్లో వీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఇంత ఇంటి వరకు కొన్ని పరిస్థి కొన్ని అవకాశాలు ఆలస్యంగా వస్తున్నాయి, లేదా కొన్ని సమస్యలు ఇంకా పరిష్కారం కాబడలేదు. కొందరికి వ్యక్తులు లేదా పరిస్థితులు మీ యొక్క ఆలోచనలు కలిపి పూర్తిగా ఇబ్బందులు పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఈ యొక్క గురువారం పరిస్థితులు అనుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. మీ యొక్క అదృష్టం తలుపు తట్టబోతుంది. అవును, ఈరోజు ఒక ముఖ్యమైన అవకాశం, మంచి పరిణామం లేదా ఆశించిన ఫలితం మీకు రాబోతుంది. ఇది వ్యక్తిగత, ఆర్థిక లేదా కెరియర్ రంగంలో ఏదైనా కావచ్చు. మీ యొక్క ప్రయత్నం సమయానికి అనుగుణంగా మీ యొక్క దృష్టి మీకు ముందుకు రావడంతో ఈ యొక్క అదృష్టం మీకు ప్రవేశిస్తుందనే చెప్పాలి.
అయితే ఈరోజు ప్రస ప్ర ప్రధానంగా మీకు మంచి అవకాశాలు రావడం, ఏ పని చేసినా కూడా వాటిల్లో ప్రత్యేకమైన అవకాశాలు, మళ్ళీ ఎప్పుడో రాకుండా ఆగిపోయిన కొన్ని ప్రత్యేకమైనటువంటి అవకాశాలు, మళ్ళీ మీరెంతో కష్టపడి చేసినటువంటి పనుల్లో రాని విజయాలు కూడా ఈరోజు మీకు ముందుకు రాబోతున్నాయి. అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే మీకు ఆర్థికంగా ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, అనుభవించిన సమస్యలు చూసినటువంటి ఒక పెద్ద వ్యక్తి కూడా మీకు ఊహించిన విధంగా మీకు అండగా నిలబడటము, అలాగే మీకు సహకారం చేసే విధ విషయంలో కావచ్చు, లేదా మీకు సాయం చేసే విషయాల్లో కావచ్చు, అన్నింటిలో కూడా ఈ వ్యక్తి మీకు చాలా అండగా, అనుకూలంగా నిలబడేటువంటి పరిస్థితులు అయితే చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఇంకా తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రత్యేకమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ఈరోజు ఎప్పటినుంచో స్టాక్ మార్కెట్స్‌లో కావచ్చు, లేదా వీరు ఇన్వెస్ట్‌మెంట్ చేసినటువంటి ఒక దాని మీద ఊహించని విధంగా ప్రత్యేక లాభాలు రావడము, అలాగే ప్రత్యేకంగా చేయాల్సినటువంటి ముఖ్యమైన పనులలో వీళ్ళకి విజయాలు రావటము, ఎప్పటినుంచో లాటరీస్ కొంటూ ప్రయత్నం చేస్తున్న వారికి ఊహించని విధంగా ఒక్కసారిగా ఆ లాటరీ వీరి చేతికి రావడము, అది దొరకడం కొందరికి జరుగుతుంది. మరికొందరికి ఉద్యోగాల్లో కొంచెం మంచి పొజిషన్‌లోకి ముందుకు వెళ్ళేలా, తమ యొక్క బాసు పైకి తీసుకొచ్చేలా వీరిని మంచి లైన్‌లోకి నిలబెట్టడం కోసం వీరికున్న తెలివిని, వీరికున్న టాలెంట్‌ని గుర్తించినటువంటి మీ యొక్క పై అధికారి ఈరోజు మీకు సహకారంగా ఉండడం, మీకు మద్దతునివ్వడం కూడా మీకు మంచి అనుకూల ప్రయత్నాలు, అనుకూల అవకాశాలను ఇవ్వడము, అలాగే మీ యొక్క కృషికి తగిన ఫలితం కూడా రావడం జరుగుతుంది. అయితే అది ఇప్పుడు ఈ యొక్క పరిణామం ఎందుకు జరుగుతుందంటే బృహస్త బృహస్పతి మరియు చంద్రుని చంద్రుని యొక్క అనుకూల స్థితి మీ యొక్క రాశిని శక్తివంతంగా చేసింది. పాత సమస్యలు పరిష్కారం అవుతూ కొత్త అవకాశాలను ఆకర్షించడం ప్రధానంగా ప్రారంభమవుతుంది. మీ కృషి, సహనం మరియు నిజాయితీ పూర్తిగా ఫలితంగా ఇది బయటపడబోతుంది. దీని వలన మీకు ఊహించిన విధంగా మీ యొక్క జాతకంలో, మీ యొక్క అదృష్టంలో పూర్తిగా మారినటువంటి అవకాశాల వలనే మీకు ఈ అదృష్టం అనేది రాబోతుందనే చెప్పాలి. అంతేకాదు, మీరు చేసినటువంటి కృషి, మీరు పడినటువంటి మీ యొక్క నిజాయితీ, మీ యొక్క సహనం, వీటన్నిటికి సంబంధించిన వాటిలలో కూడా మీకు ఎంతో కష్టపడడం వల్లనే ఊహించిన విధంగా రాబోతుంది. ఈ యొక్క అదృష్టం తలపు బొట్టబో తలుపు తట్టబోతుంది. ఎన్నో రోజుల నుంచి రాని పరిస్థితులు కూడా ఈరోజు మీకు అనుకూలమైనటువంటి స్థితులను, పరిస్థితులను అయితే తీసుకొని వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే దీనివల్ల మీకు కొన్ని ముఖ్యమైన లాభాలు ఉన్నాయి. అవి ఏమిటని మనం ఒక్కసారి పూర్తిగా పరిశీలించినట్లయితే గనుక ఊహించని విధంగా ధనరం ధనం రావడం కూడా మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తూ మిమ్మల్ని ఒక్కసారిగా వ్యాపారంలో విజయాన్ని సులభం చేస్తుంది. ఆర్థిక లాభం మరియు సానుకూలమైనటువంటి పరిణామాలు ఉంటాయి. వ్యక్తిగత సంబంధాల్లో మీకు సాంత్వనం, సంతోషం పెరుగుతుంది. మీ యొక్క ప్రయత్నానికి గుర్తింపు మరియు గౌరవం లభిస్తుంది. కొత్త అవకాశాల కోసం సిద్ధమైనటువంటి దారి ఏర్పడుతుంది. ఇప్పటివరకు మీకెంతో కటువుగా ఉన్న, ఎంతో కష్టకాలంగా అనిపించినటువంటి మార్గమే ఈరోజు మీకు అత్యంత సులభం కాబోతుంది. మీరు వెళ్ళే దారిలో మీకు ఎంతో అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా జరగబోతున్నాయి. అయితే మీకు ఇన్ని రకాల అదృష్టాలు, ఇన్ని రకాల ప్రయత్నాలు మీ ముందుకు రావాలంటే మీకు కొన్ని నష్టాలు కూడా ఉంటాయి. ఆ నష్టాలు ఏంటని ఒకసారి మనం పూర్తిగా ప పరిశీలించినట్లయితే ఒకసారి అవేంటంటే అతి ఉత్సాహంతో నిర్ణయాలు తీసుకోవడం ప్రతికూల ఫలితం ఇవ్వదు. అలాగే మీకు ఇతరుల ఇతరులను లెక్కించడం మర్చిపోయి అదనపు అవకాశాలను కోల్పోవడం, విజయాన్ని త- తక్కువగా అంచనా వేసే ప్రతికూల ఆలోచనల నుంచి మీరు చాలా జాగ్రత్త పడాలి. అలాగే మీరు ఈరోజు ప్రధానంగా పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. అవేంటంటే శాంతితో, స్థిరమైన మనస్తత్వంతో ప్రతి నిర్ణయం తీసుకోండి. అదృష్టాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడానికి పద్ధతిగా ముందుకు సాగండి. ఇతరుల ఆలోచనలు వినడం చాలా మంచిది. కానీ చివరి నిర్ణయం మీదే కావాలి. ఆలోచనలో సమతుల్యత, అలాగే నిర్ణయాల్లో ధైర్యం కలిపి పనిచేయడం మీకు మరింత అనుకూలమైన పరిస్థితులనైతే తెస్తుంది. తులారాశి వారు ఈరోజు మీ యొక్క ప్రత్యామ్నాయానికి మీ యొక్క ప్రయత్నానికి ప్రతిఫలం రాబోతుంది. అదృష్టం మీ తలుపు తట్టబోతుందని గమనించండి. అదృష్టం వచ్చిందంటే ఇప్పుడు మీరు ఆ తలుపులు తెరవడానికి సిద్ధంగా ఉండాలి. తలుపులంటే ఇక్కడ కేవలం ఒక తలుపులని కాదండి. ఇక్కడ అదృష్టం అంటే మీకు ఊహించని అదృష్టం వచ్చినప్పుడు మీరు ఇవన్నీ జాగ్రత్తలతో చాలా జాగ్రత్తగా ఉంటేనే దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయగలుగుతారు అనేటువంటి ఒక ఉద్దేశం మాత్రమే. మరి మీకు ఖచ్చితంగా మీకు ఈ అదృష్టం మీకు వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఓర్పుగా వ్యవహరించి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని కష్టపడండి. మీకు మరిన్ని మంచి ఫలితాలు, మరిన్ని మంచి వివరాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని విషయాలు మీకు ఎప్పుడు వస్తుంటాయి. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.